ప్రసంగంలో చెప్పారు అధ్యక్ష గతంలో విధ్వంసం జరిగింది ఇప్పుడు మేము పాలన అందిస్తున్నాము అని చెప్పారు అధ్యక్ష అసలు అంటే ఏంటి అధ్యక్ష నేను అడుగుతున్నాను అధ్యక్ష అంటే సోపర్ సిక్స్ పథకాలు ఎగ్గొట్టడం శుభరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష చరిత్రలో ఎప్పుడు లేనట్టుగా తొమ్మిది నెలల్లో లక్ష కోట్ల పైగా అప్పులు చేయడం శుభరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష రోజుకి యాభై మంది మహిళలపై అఘాయిత్యాలు నేరాలు జరగడం శుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే బెల్ షాప్ ద్వారా మద్యం ఏరులై పారడం శుభరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే మెగా డిఎస్సీ పై తొలి సంతకం పెట్టి తొమ్మిది నెలలైనా కూడా అది పూర్తి చేయకపోవడం శుభరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే ఉద్యోగులకు డిఏపీ పీఆర్సీ ఐఆర్ ఇవ్వకపోవడం శుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వకపోవడం శుభరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష యాభై ఎనభై మూడు లక్షల మంది విద్యార్థులకు అమ్మబడి అలాగే వీళ్ళు చెప్తున్న తల్లికి వంద ఎగనామం పెట్టడం శుభరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష ఈ రాష్ట్ర ప్రజలకు రైతులు యాభై మూడు లక్షల మంది ఉన్నారు అధ్యక్ష వాళ్ళకి రైతు భరోసా ఎగ్గొట్టడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష ఈ రాష్ట్ర ప్రజలపై పదిహేను వేల కోట్ల విద్యుత్ పరం అధ్యక్ష అది శుభరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష పదవి విద్యుత్ ఛార్జీలు పారం వేశారు అధ్యక్ష అది సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే అరవై శాతం అత్యవసర సరుకులు ధరలు పెరిగాయి అధ్యక్ష ఈ తొమ్మిది నెలల్లో దాన్ని సుపరిపాలన అంటారా నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే మహిళలు సగం మంది ఉన్నాం అధ్యక్ష మహిళలకు ఇచ్చిన హామీ లేవని కూడా అమలు చేయకపోవడం శుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష ప్రత్యేక హోదా సాధించే అవకాశం ఉండి కూడా సాధించకపోవడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష పోలవరం ప్రాజెక్టు విషయంలో ఎత్తు తగ్గించడానికి కేంద్రం దగ్గర రాజీవ్ పంట సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష ఎంత దారుణంగా ప్రజలను ఇబ్బందులు పెట్టి మోసం చేస్తూ తమని తమ పరిపాలన సుపరిపాలనని చెప్పుకోవడం ఎంతవరకు సమంజసమని ఫైనల్ గా నేను అడుగుతున్నాను